Hello, good evening everybody అండి. First of all big congratulations. ఏదో నిన్న మొన్న అయినట్టు, వన్ ఇయర్ అయినట్లేదు అసలు నాకు. మళ్ళీ ఫ్రెష్గా టోటల్గా సాంగ్స్ కానీ ఊపి చూస్తుంటే చాలా బాగుంది. So congratulations, big very big congratulations అండి విశ్వ గారు. అండ్ ఈ అంటే అప్పుడు రిలీజ్ అవ్వకముందు నాకు ఒకటి అనిపించింది, అది నిజమైంది. దాన్ని అది దృష్టిలో పెట్టుకుని నేను చాలా హ్యాపీగా ఉన్నా. అదేంటంటే ఒకటి మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ ఇచ్చిన సాంగ్స్కి అతను విపరీతమైన పేరు వస్తుందని నమ్మాను నేను. ఈ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని కూడా నమ్మాను. చేస్తున్నాడు, బిజీగా ఉన్నాడు, బాగున్నాడు, మళ్ళీ వర్క్ చేయబోతున్నాం. సో డెఫినెట్గా one of the best music directors మనకున్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరిలో. So I congratulate him and wish you all the very best Bheems. ఇరగ తీసేయి, నెక్స్ట్ మళ్ళీ సేమ్ మళ్ళీ. <laughs> ఇక ఆల్రెడీ ఇక్కడ మేము సేమ్ ఆల్మోస్ట్ అందరూ సేమే, ఒకరిద్దరు తప్ప. హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టరు శ్రీనివాస్ అవతారాల తప్ప మిగతా అంతా సేమ్ టు సేమ్, అంతే కదా, సేమ్ టు సేమ్ మొత్తం. సో కెమెరామెన్గా చూసాం, ఇప్పుడు డైరెక్టర్గా చూడబోతున్నాం. కార్తిక్ ఈ సినిమాతో వెరీ బ్రైట్ ఫ్యూచర్ ఉందని నా strong feeling. I wish you all the very best Karthik. ఒక కొత్త ఒకటి మాత్రం చెప్పగలను నేను, ఒక కొత్త రవితేజని చూపిస్తున్నాడు డెఫినెట్గా ఈ సినిమా నుంచి. అది నాకు భయంకరమైన మామూలు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. So I'm very happy. I wish, I hope the film should do well and he should go to the next level. So ఇక శ్రీలీల గురించి చెప్పాను నేను, you're going to be next big thing అని. అయిందా లేదా? <laughs> So I'm very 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 happy for you Leela. ఇకపోతే ఇందాక మా ఆల్రౌండర్ ఆది ఎదుర్కొంటున్నాడు. ఎలా మాట్లాడతావే బాబు అసలు అర్థం కావట్లేదు. మొత్తం అంత ఎంతమందికి all the best, sorry happy new year చెప్పావు. ఎక్కడ లాస్ట్ ఇయర్ మొదల దగ్గర నుంచి నెక్స్ట్ ఇయర్ దాకా మొత్తం అందరికీ. Mike Tyson, thank you అది. అండ్ మంగ్లీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, you're too good. And congratulations. Sorry, I forgot your name. Monica, sorry Monica, short memory ఏనుకో, ఇక మర్చిపోను. బేసిక్గా ఆడవాళ్ళ పేర్లు అసలు మర్చిపోను నేను, sorry. So congratulations, all the very best. ఇక ఈ సినిమాకి వద్దాం. మీ కార్తీక్ గురించి చెప్పేసాక రెండు చోట్ల కేర్ వీళ్ళు కొత్తగా ఉన్నారు కదా నాకు. So for the first time కావ్యతో చేయటం, కావ్య థాపర్తో ఈ దీంట్లో మళ్ళీ కావ్య థాపర్ని కూడా ఇంతకుముందు చూసిన కావ్యాన్ని వేరు, ఈ సినిమాలో చూసే కావ్యాన్ని వేరు.
Super it, I just loved it. ఆ క్యారెక్టర్ భలే నచ్చింది నాకు. So I wish you all the very best Kavya. You should have very very bright future, I'm very sure. ఇక ఇతని పేరు ఎప్పుడు నాకు డేవ్ డెంజా, డేవ్ జెండ్. ఇందాక ఎక్కడ ఉందంటే ఎక్కడో అకాడమీ అవార్డ్ ఫంక్షన్ ఉంది చూడు, అలా మాట్లాడుతున్నాడు ఇందాక. But I wish seriously, I strongly wish, jokes apart, నువ్వు ఆ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. All the best. ఇంకా అవసరాలు శ్రీనివాస్తో ఫస్ట్ టైం బేసిక్ ఇంటరాక్షన్ బాగా తక్కువ, కానీ చాలా తక్కువ సెన్సిబుల్ పీపుల్లో one of the sensible person ఇతను. అంటే బేసిక్గా నాకు బుర్ర తక్కువతో అసలు చాలా వెరీ వెరీ సెన్సిబుల్. మన నవదీప్ వస్తానంటే రాలేదేంటో మరి, నవదీప్ మిస్ అయ్యాడు. నవదీప్ ఉంటే కూడా చాలా బాగుండేది. ఓకే ఓకే, అలాంటి చెప్పకూడదు. సో ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా ఫంక్షన్, ఇంకా గోల్ ఇంకా ఉంది, దీని గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు. And again all the best Vishwa garu, this should continue. All the very best అండి, thank you. So anything else? అంతే అంతే, ఇంకైనా మర్చిపోతే చాలా మాట్లాడాలి ఇంకా. Okay, thank you, thank you so much.
ఒక ఇద్దరికి మనం మొమెంటోస్.